ఓ బుచ్చక్క, ఓ బుచ్చక్క, ఇగో బతుకమ్మ పండుగ అయిపోయింది కదనే, ఇక దసరా మొదలు పెడదామా అనే?
ఏంటిదే మొదలు పెట్టే, చెప్పరా అదే జరా.
ఏ ఊకోవే, నీకు తెలియదు కానీ ఓ సిక్కిడి లంగ బొడ్డి తెలియనట్టు చేస్తాను బొడ్డమ్మ. ఇగో మంచి కళ్ళొట్టి తెచ్చుకొని, చికెన్ మటన్ కూర తెచ్చుకొని, మగోళ్ళు మంచిగా తలలో వేలు కదా, ఇలా దసరా కదా, తాగనీకి వాళ్ళు రాకముందుకే మంచిగా లొట్టి తెచ్చుకొని ఇక మంచిగా ఊకొని తాగుదేమేంది? అవునే, నా మొగనికి తాగుతూనే అన్ని గుర్తుకొత్తే. సంగతి చెప్తాగు, బక్కోని సంగతి ఎట్లా చేస్తానో చూడు. నా మాట వినకుండా వాళ్ళ మాట ఇంటికుంటా నన్ను ఆగమాగం చేస్తాడు. ఇప్పుడు తాగి నా మొగని సంగతి చెప్పకపోతే చూడు.
పాండ్రే పాండ్రి, పోయి తాగుదాం పా, కళ్ళు లొట్టి తెచ్చుకొని ఎవరింటికాడ ప్రోగ్రాం పెట్టుకుందాం.
ఏ మా ఇంటికాడ పెట్టుకుందాం పావే అక్క, మా ఇంటికాడ మంచిగా, మా ఇంటికాడ మా అత్త లేదు. మీ ఇంటికన్నా అయితే మీ ముక్కిడి పోసి అత్తలు ఉంటారు, మళ్ళీ వాళ్ళు వశంగా తిట్లు తిడతారు. పాండ్లే, మన అత్త అయినాక మన అత్తల సంగతి కూడా చెప్పాలి.
ఓ పోరగాళ్ళు, తలుపులు గట్టిగా పెట్టుండ్లే, ఇక తిందాం తాగుదాం. దసరా మా మొగోళ్ళకే దసరానా, మనకు కూడా దసరానే. పెట్టినే ఆల్రెడీ. పొల్ల కళ్ళలో వచ్చింది కదా, అక్కడ తిన్నప్పుడు అబ్బా మటన్ కూర, దసరా దావత్తు, కళ్ళకుండా కమ్మగున్నది. మటన్ కూర మస్తు అండినవే సిట్టి. ఏ తినండి సిట్టీలు, ఇంకో గిన్నెలు కూడా అండినా, మంచిగా కమ్మగా తినుల్లి. ఇవాళ మొగ పురుగులను ఎట్లా చేద్దామో చూడు. ఇవాళనే తాగి లొట్టి వలిగేదాకా కొడతా నా మొగన్ని, ఇక చూసుకో. దసరా అటు నా మొగడు ఇటు కావాలి మళ్ళా. ఏ మా అత్త పని చేసినా కూడా పని చేయలేదని నన్ను చెరపుచ్చుకుంటాందే. మా అత్త సంగతి నేను చెప్తానే, ఎట్లా చేస్తానో చూసుకో ఇక. అవునే, మా అత్త కూడా కోసపుచ్చుకుంటాంది నన్ను, నా మొగని చెరకోసపుచ్చుకుంటాన్లు మా వాళ్ళు. ఎట్లా చేస్తానో చూసుకో. తాగినాక ఇక నా మొగని సంగతి, వాళ్ళ అవ్వ సంగతి, అందరి సంగతి ఎప్పుడే ఇక. నా మొగడు ఏం చెప్పమంటావే? అవునే, దీనికి ఎక్కిందే లొట్టి. నా మొగడు శుద్ధ పూస సుప్పిని శుద్ధ పూసని అన్నట్టు నా మాట ఇన్నట్టు చేసి వాళ్ళ అవ్వ మాట వింటాడు. నేనేం చేద్దుడే, నా ఒక్క మాట కూడా వింటలేడు. నేనట రాజ్ చేసినట, ఏం చేద్దును?
అవునే, మనం మొగ పురుగుల సంగతి చెప్పాలి. పాండ్లే, ఇంటికి పోదాం పాండ్లే. వాళ్ళు ఏమేం తెచ్చిండ్రో చూసి, వాళ్ళ సంగతి ఇంటికి వచ్చిందా లేదా చూసి వాళ్ళ సంగతి చెప్తాం పాండ్లే. నా పెండ్లం ఏందో భద్రకాళి అవతారం ఎత్తింది ఏంది? ఏదో గీత చూస్తాంది.
అవురా మొగుడా, అత్తాను వారా? నీ సంగతి ఎలా అవుతుంది? దసరా పండుగ అటు ఇటు కావాలి, కళ్ళు లొట్టికుండా నీ బొత్త వలగాలి, తాగిందంతా ఎల్లది తాగు. తొక్కితే కసరెళ్ళాలి బక్కోనికి. ఇగో మటన్ కూర వండిన, చికెన్ వండిన, గారెలు చేసిన, అన్ని చేసిన. దసరా పండుగ తిని ఉందామని అంటే ఇక వీడేటో వేయండు, తిరుగురాని వేయండు. మొగోడా, నువ్వు గిట్ల చేస్తావా? నీ సంగతి అయితే దాగు.
సూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరా,
నిన్ను గుద్ది గుద్ది సంపుతా మేరా.
అబ్బా బాంచనే, దండం పెడతా, నన్ను కొట్టకే.
ఫోన్ ఎవరు చేసి చెప్పు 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 మొగుడా.
ఇష్టం.
ఆగు, తంతే తాళకుంట్ల పడతావా? ఆగు.
నా ఫ్రెండ్లు ఏంది తాగినట్టు కనబడుతుంది? ఇలా నా చేసేటట్టున్నది.
అవ్వో అవ్వో, ఓలేమోలేమ్మా, నన్నే కొడతావా, నన్నే కొడతావా? ఏమన్నాను ఇప్పుడు? అబ్బా అబ్బా, ఎంత మంచిగా ఉన్నదన్న మగన్ని తొక్కితే ఇప్పుడు కసరు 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 మేతి. మంచిగా వీటి సంగతి అవుతుంది. కసక్కు పడాలి, వీటి పేగులు వెళ్ళలేక బద్దల పేర్లు వెళ్ళలేక గుద్దుతా చూడు.
పెట్టే దండం పెడితేనే ఒక్కోసారి తెరుకురాడే బాచడే, కొట్టి కొట్టి కోలాట వాడతాడు కదనే. నువ్వు గిట్లా అని తెలిస్తే నేను పెళ్లి చేసుకోపోదును కదనే.
ఎట్లయినా మంచిదే, నిన్ను ఏసుడే దెబ్బ వీకుడే. కలుదాగి కలుదాగి కలుసుకుందుమా, వగల మారి వయ్యారి నువ్వు కలుసుకుందుమా.
నువ్వు తాగినవని నాకు తెలిసిందే, తెలిసింది. నన్నెందుకే అవస్థ చేస్తాను? తాగుతూ తాగుతూ కానీ దిగేది దండ పెడితే బాంచనే, కాలు మొక్కుతనే. నా బంగారం లెక్కున్నావు నువ్వు, అద్దాల సుక్కవు.
మీ అవ్వును నువ్వు కలిసి నన్ను రోజు రోజు కూడి తిడతాళ్ళు. నేను ఎందుకు తిడతా? ఇవాళ ఇప్పుడు మీ మమ్మీ లేదు, ఏటో పోయింది. ఇప్పుడు నిన్ను ఎట్లా చేస్తానో చూసుకో. ఈ నీపుల నరాలు సాపయ్యేటట్టు కొడతా చూడు, నీకు ఎట్లుంటుందో చూసుకో. పెండ్లం అంటే ఇంకొకసారి తెలిసి రావాలి. నీ అవ్వ టార్చర్కు నీ టార్చర్కి నేను సగం అవుతాను రా అవులగా. నీకు నా బాధ అర్థమైతలేదురా. నీ మీద నాకు ఎంత ప్రేమ ఉన్నదో తెలుసారా?
అర్థమైందే బాంచనే, కాలు మొక్కుతా. నువ్వంటే నాకు చెప్పలేనంత లేనంత ప్రేమని బోచుని దిగే కొండి.
ఒరేయ్ మొగుడా, నువ్వు లేరా, మీ అవ్వత్తాంది. అరే నడుచుకుంటా వత్తాంది, లేరా గాడి నీ కాకిడి కళ్ళు మొక్కపోడా. మీ అవ్వ చూసిందంటే నాకు లేందో బదనమార, నేను కొట్ట ముందుకే కొట్టిందని. అవలాల చూడుండ్లి, నేను కొట్టక ముందుకే నాకు కొట్టిన పేరు చేస్తాన్లి, తల్లి కొడుకులు బదనాం చేస్తాన్లు. మీ ఇంట్లో దసరా పండుగ ఎట్లా జరిగిందో కామెంట్ చేయండి మరి, మర్చిపోకుండ్లి. సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని హైప్ చేయండి. మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తాను ప్లీజ్. లేరా, నాకు మంచిదాన్ని పట్టుకొని నన్ను మైండ్ అంతా ఖరాబ్ చేసి పిచ్చిదాన్ని చేస్తాను రా, లేన్రా.
ఓ లంగబోటి, దీని దగ్గర సినిమా యాక్టర్ అవార్డు, ఆ సినిమా యాక్టర్ అన్ని దీంట్లోనే ఉన్నాయి.
ఇది చూసినావా బొడ్డి చిక్కిడి మోకంది? లంగ లంగ కథలు పడుకుంటా నన్నే కొట్టింది. ఇవ్వరిదాకా మా అవ్వని చూసి లేపుతాంది, నా కాళ్ళు పట్టుకుంటాంది, చూసినావా?
ఏ కోడలా, నా కొడుకు ఎందుకే వాడు గట్టున్నాడు? ఇవరిదాకా మంచిగానే ఉండే. ఏం చేసినవే నా కొడుకును? నేను లేనని చూసి పండుగ పూట నా కొడుకును కొట్టినవానే?
అవో, నేనెందుకు కొడతా అత్తమ్మ? నీ కొడుకు నేను కొడతానా? నీ కొడుకే నన్ను ఇవ్వరు దాకా కొట్టిండు. తాగి తాగి ఆవురా పక్క పంటి బల్లుంటే బల్ల గుద్దుకున్నాడు తెలుసా నీ కొడుకు. నన్ను ఇవ్వరు దాకా కొడితే నా కాళ్ళు రెక్కలు పోతాయి, వీపుల దెబ్బలన్నీ వాతలు వచ్చినాయి తెలుసా.
అబ్బా, మా అత్తను కూడా రెండు ఎత్తే కథమవు కానీ ఇక సరే పోనీతి, నా హితమైతే. అబ్బో, దీని పర్ఫార్మెన్స్ లా చెప్పు, యాక్టింగ్ బాగా చేస్తాంది బిడ్డ. యాక్టింగ్ స్కూల్ పోకున్నా నేర్చుకున్నది మంచిగానే. చూసినవా, ఇవరిదాకా కొట్టింది. అవ్వో, దీన్నే నేను కొట్టిందట. ఏం చేద్దును, ఆడోళ్ళతో ఉన్నది నాకు గోస. నాకు పండుగ ఎండుగా లేకుండా లేచింది దసరా పండుగ.
పండుగ పొద్దుట్టుండి ఇంటికి వచ్చి మంచిగా రెండు పూటలు తిని తాగవాన సుక్క ముక్క అన్ని మంచిగా వేయాలి, తాగాలి, తినాలి, వండాలి. కానీ ఎటో ఎటో పోతావేందే? పా కూసబెట్టి నీకు అన్నం తినిపిత్తపా, తానం పోత్తపా బంగారు పా, పా ఎండి పా బాంచనే. ఉట్టిగా పడి దెబ్బ తాకించుకుంటే ఉత్తి పుణ్యానికి. పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఇంట్లో దసరా పండుగ ఎట్లా జరుపుకున్నారో చెప్పండి. మటన్ కూర తెచ్చుకున్నారా మరి? కమ్మగుంటుంది అనుకుంటా. మరి తిన్నారా మటన్ కూర? కళ్ళు తెచ్చుకొని తాగిన్లా చెప్పుండ్రి. నా మొగనికి అన్నం కూర ఎత్తనంటే అత్తలేడు. చూసిండ్రా దోస్తులు, మీరే చెప్పుండ్రి. రమ్మంటే అత్తలేడా? పెళ్ళం ప్రేమ పంచుతున్నావు పంచుతలేదు అంటారు, రాచేసి అంటారు. పంచుతున్నావు గిట్ల చేయబట్టే బక్కోడు. చూసిండ్లా? మరి దసరా పండుగ మరి మీ ఇంట్లో ఎట్లా జరిగిందో? తాగినాక ఉండలేని కోపాలు తీర్చుకొని కొట్టుకుంటారు కొందరు. అట్లా ఏమన్నా లొల్లి జరిగితే కామెంట్ చేయండి. మరి మర్చిపోవద్దు, హైప్ చేయాలి వీడియోను, ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలి కొత్తగా చూస్తున్నోళ్ళు. పార్ట్ 2 కావాలంటే మరి మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదండి, కల్పితాలు మాత్రమే.